ప్రభునామానికి వందనాలు. మరి ఈ సమయంలో కొంచెం పరిశుద్ధాత్మ దేవుడితో నా హృదయంలో ప్రేరేపించిన వర్తమానము చెప్పాలని ఆశ కలుగుతున్నాను. మరి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడివైన మహాగణుడివైన ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలయ్యా. ఇంతవరకు కూడా నాయన మీరు నడిపించిన విధాన్ని బట్టి స్తోత్రాలు. అలాగే ప్రభా, మీ వర్తమానం నాయన చెప్తుండగా ప్రతి ఒక్క హృదయంలో నాయన మీ వాక్యం నీరు కట్టి ఫలింప చేయమని యేసయ్య నామములు పెట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరి ఈ సమయంలో వాక్యాంశం ఏంటంటే, తూర్పు దేశపు జ్ఞానులు తీసుకొస్తున్న విలువైన వస్తువుల కొరకు మనం మాట్లాడుకుందామండి. ఇక్కడ మత్తయి సువార్త 2వ అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే, రాజైన హేరోదు దినముల యందు తూర్పు దేశపులో యూదా దేశ బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూసి ఆయన్ని పూజింప వచ్చితిమని చెప్పిరి. ఇక్కడ తూర్పు దేశపు జ్ఞానులు యేసయ్య పుట్టిన పిమ్మట వారు నక్షత్రమును చూసి యేసయ్య దగ్గరికి వచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. అయితే వారు ఏం తీసుకొని వచ్చారు? అసలు వారు తీసుకొని వచ్చిన ఆ వస్తువులు వాటికి ఇంతకీ ఈ లోకంలో ఎన్నో ఉన్నా సరే అవే ఎందుకు తీసుకొచ్చారనేది మనం ఈరోజు చదువుకొని చూద్దామండి. మరి 2:10 నుంచి మనం చదివితే, వారు ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులై ఇంట్లోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయన పూజించి తమ పెట్టెలు విప్పి బంగారము సాంబ్రాణి బోళమును కానుకలుగా ఆయనకి సమర్పించిరి. ఇక్కడ పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి ఏమనంటే, వారు ఏం తీసుకుని వచ్చారంటే బంగారము, సాంబ్రాణి, బోళము. ఈ లోకంలో ఎన్నో ఉండొచ్చు, కానీ వారు అవే ఎందుకు తీసుకొని వచ్చారంటే అవి అతి ప్రాముఖ్యమైనవని వారు వెరిగారు, వాళ్ళు గుర్తెరిగారు. ఇక్కడ పరిశుద్ధ గ్రంథములో మనం చదివినట్లయితే యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టును, మనకి కుమారుడు అనుగ్రహించబడును, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడును. ఆశ్చర్యకరుడైన దేవుడు ఆయన ఈ లోకంలో జన్మించినప్పుడు తూర్పు దేశపు జ్ఞానులు తీసుకొస్తున్న మొదటి జ్ఞాని దేవుడికి ఏమి సమర్పించారంటండి? బంగారం. బంగారం అతి ప్రాముఖ్యమైనదని వారు వెరిగారు. ఆ బంగారము ఎవరి దగ్గర ఉండాలి, ఎవరి దగ్గర ఉంటుంది మంచిది, అసలు ఎక్కడ ఉంటుంది ఆ బంగారము అనేది వారు ఎరిగి, చూడండి, ప్రకటన గ్రంథంలో బంగారు పట్టణము సుందర నగరం అని ఉంది. అక్కడ యుగయుగాలు ఆకలైనా దప్పికైనా దాహమైనా ఉండదని ఆ రాజ్యములో నివసిస్తున్న సృష్టికర్త అయిన సర్వోన్నతుడైన దేవుడే ఆయన ఈ లోకానికి వచ్చారని వారు గుర్తెరిగి వారు ఏం చేశారంటే బంగారం తీసుకొచ్చారండి. ఇక్కడ మనం వాక్యంలో కూడా చూసినట్లయితే ప్రకటన గ్రంథంలో కూడా ప్రకటన 19 ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 16వ వచనములో రాజులకు రాజును ప్రభువులకు ప్రభు అనే నామము ఆయన వస్త్రముల మీదను తొడల మీదను రాయబడి ఉన్నది. అంటే ఈయన రాజధికారానికి సూచనగా ఉన్నారు. ఈయన సర్వాధికారి, ప్రభువులకి ప్రభు, రాజులకి రాజు కాబట్టి అని ఆయన కోసము బంగారం తీసుకొచ్చారు ఆ జ్ఞాని. ఈ లోకంలో మనం ఎవరైనా శిశువు పుడితే వాళ్ళ దగ్గరికి చూడాలని వెళ్ళినప్పుడు ఏదో ఒక వస్తువు మనం పట్టుకొని వెళ్తాం. అయితే వారు ఏం తీసుకుని వచ్చారు? ప్రభు అయిన యేసు వారికి బంగారం తీసుకొచ్చారు మొదటి జ్ఞాని. అంటే సర్వోన్నతుడైన దేవుడు అగ్నిజ్వాలల వంటి కన్నుల వారు, అపరంజి పోలిన పాదములు గలవాడని ప్రకటన గ్రంథంలో ఉందండి. ప్రియమైన వారులారా, ఈ సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త ఆయనే నిజదేవుడు, ఆయనే సత్యస్వరూపుడని ఆ జ్ఞాని ఎరిగి బంగారాన్ని ఆయన కానుకగా దేవుడికి తీసుకొచ్చారు. ఈరోజు నువ్వు అన్నిటికన్నా విలువైన ప్రాముఖ్యంగా నువ్వు దేవుడికి సమయాన్ని ఇస్తున్నావా? నీ దగ్గరుండే బంగారు వస్తువుని ఎంత జాగ్రత్తగా దాచుకుంటున్నావో అలాంటి బంగారం లాంటి దేవుడి వాక్యాలని హృదయంలో భద్రపరచుకుంటే నీవు ఆ బంగారు పట్టణానికి చేరుతావు. హల్లెలూయా. నా మాటలు విని వాటిని గైకుని వారు ధన్యులని దేవుడు అన్నారు. ఆ మాటలు నీ హృదయంలో ఉండాలి. ఆ హృదయంలో నువ్వు నింపుకున్నట్లయితే నువ్వు సంతోషించగలవు. ఈ సర్వాధికారి అయిన దేవుడే ఈ సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అని ఆ రోజు తూర్పు దేశపు జ్ఞానులు ఎరిగారు. మరి ఈ రోజు నువ్వు నిజమైన జ్ఞానివైతే, ఈ లోకంలో జ్ఞానాన్ని ఎవరు ఉన్నారంటే ఖచ్చితంగా దేవుడిని ఎరిగిన వారు నిజమైన జ్ఞానులు. హల్లెలూయా. ఇక్కడ మనం దేవుడి వాక్యం చదివినట్లయితే రాజులకి రాజు, ప్రభులకి ప్రభు, ఆయన వస్త్రం మీద ఆయన తొడల మీద రాయబడి ఉన్నది. ఇంతకైనా ఎవరండి? నజరేయుడని యేసయ్య. ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన రాజధికారంలో రాజింట్లోనే పుట్టవలసింది, కానీ ఆయన పశువుల పాకలో పుట్టడం గల కారణం ఏంటంటే మనందరినీ గొప్ప చేయడానికి ఆయన దేవస్థితిలో పుట్టారండి. హల్లెలూయా. ఆయన మన కోసం చేస్తున్న యొక్క త్యాగం చాలా ప్రాముఖ్యమైనది. ఈ లోకంలో ఎవరు కూడా చేయలేని యొక్క త్యాగం ఆయన చేశారు, చూపించలేని ప్రేమ ఆయన చూపించారు. ప్రేమైన వారులారా, ఈ లోకంలో అతి శ్రేష్టమైనది అని ఆ జ్ఞానులు ఎరిగి ఆయనకి బంగారం తీసుకొచ్చారు మొదటి జ్ఞాని. రెండో జ్ఞాని ఆయనకి ఏం తీసుకొచ్చారంటే చూడండి, ఆయన రెండో జ్ఞాని ఆయనకి సాంబ్రాన్ని తీసుకొని వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఈ సాంబ్రాన్ని దేనికి సూచనగా ఉందంటే ఈయన ఈ సర్వ సృష్టిలో ఈయన పూజార్హుడు. హల్లెలూయా. ఈయన పూజార్హుడు అని ఎరిగి ఆయనకి సాంబ్రాన్ని తీసుకొచ్చారు. ఇక్కడ చూస్తే మనం లూకా సువార్త 1వ అధ్యాయం 8వ వచనంలో జక్కయ్య తన తరగతి చొప్పున దేవుడి సన్నిధిలో ధూపం వేయుటకు వెళ్ళారని ఇక్కడ వాక్యం సెలవిస్తుందండి. ఎందుకంటే ఆ ధూపం అనేది దేని ద్వారా కలుగుతుంది? సాంబ్రాణి ద్వారా. సాంబ్రాణి తీసుకొని వచ్చారంట. అంతే, ఈయన సర్వ సృష్టిలో ఈయన పూజార్హుడు, ఈయన పూజింపుకి పూజలు అందుకోవడానికి అర్హత గలవాడని ఆ జ్ఞానులు ఎరిగారండి. ఇక్కడ మనం పాత నిబంధన గ్రంథంలో కూడా మనం చూస్తే లేవి గ్రంథంలో కూడా, ఇక్కడ లేవి గ్రంథంలో కూడా ఉంది.
నువ్వు అర్పించిన ప్రతి అర్పణలో నువ్వేం చేయాలి? సాంబ్రాణి నైవేద్యంలో కలపాలని ఇక్కడ వాక్యం లేఖనాలు సెలవిస్తున్నాయండి. లేవ్యాకాండము 2వ అధ్యాయం 1వ వచనములో, ఒకడు యెహోవాకు నైవేద్యం చేసినప్పుడు అతడు అర్పించినది గోధుమ పిండి అయి ఉండవలెను, అతడు దాని మీద నూనె పోసి సాంబ్రాణి వేసును. హల్లెలూయా. ఇక్కడ ఈ సాంబ్రాణి ఎందుకు తీసుకొచ్చారు ఆ జ్ఞాని అంటే, ఇంకా ఏమైనా తీసుకురావచ్చు కదా, ఎందుకంటే సాంబ్రాణి తీసుకురావడం గల కారణం ఏంటంటే ఈయన పూజార్హుడు. హల్లెలూయా. ఈ సర్వ సృష్టికర్త అయిన సర్వోన్నతుడైన దేవుడే తానే కన్యమరి గర్భంలోకి ఈ లోకానికి వచ్చారు. ఆయన పూజార్హుడు, ఆయన పూజింపదగినవాడు కాబట్టే ఆ యొక్క రెండో జ్ఞాని సాంబ్రాణి తీసుకొచ్చారండి. ఈరోజు నువ్వు దేవుడికి ఇష్టమైన స్తుతి ఆరాధన చేస్తున్నావా? నీ హృదయపూర్వకంగా కలుగుతున్న స్తుతి నైవేద్యము దేవుడికి ఇష్టమైనది. క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించుట. నువ్వు క్రీస్తుని హృదయపూర్వకంగా ఆరాధించిన వ్యక్తివైతే నీకు ప్రతిరోజు క్రిస్మస్సే. హల్లెలూయా. క్రిస్మస్ అంటే ఏంటి? క్రీస్తుని హృదయపూర్వకంగా ఆరాధించడమే. ఆ రోజు ఆ జ్ఞానులు వారన్ని విడిచిపెట్టి దేవుడిని ఆరాధించడానికి వచ్చారు. విలువైన కానుక తీసుకొని వచ్చారు దేవుడికి. పూజార్హుడని ఎరిగారు, రాజులకి రాజని ఎరిగాడు, సర్వోన్నతుడని వాళ్ళు ఎరిగారు. కాబట్టి నువ్వు కూడా నీ పూర్ణ హృదయముతో దేవుడిని గణపరచాలి. దేవుడు రాజులకి రాజని గుర్తించాలి, ప్రభులకు ప్రభు అని వెరగాలి. బంగారం లాంటి దేవుని వాక్యాలు హృదయపూర్వకంగా గైకొని వాటి ప్రకారంగా నడవాలి. పూజార్హుడని వెరిగి నీ హృదయంలో దేవుడికి అది శ్రేష్టమైన స్థలాన్ని నువ్వు ఇచ్చి దేవుడిని గణపరచాలి. మరి మూడో జ్ఞాని ఇక్కడ ఏం తీసుకొచ్చారంటే బోలము. ఇక్కడ చూడండి, మనం కీర్తనల గ్రంథంలో చూస్తే కీర్తనలు 16వ అధ్యాయము 8వ వచనం మనం చదువుకుంటే, ఆ కాలమున యెహోవా యందు నా గురివు నిలుపును, నా కుడి ప్రాంతమున ఉండును, నా శరీరమును కూడా సురక్షితంగా నివసింపజేయుచున్నావు. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళి పట్టనియ్యవు. ఇక్కడ దేవుడి వాక్యం ఏం సెలవిస్తుందంటే, అంతే ఆ బోలము దేన్ని కూడా పాడు చేయదు, భద్రంగా కాపాడుతుంది. బోలం అంటే ఏంటంటే అండి, ఆ దినాల్లో ఈజిప్టులో చనిపోతున్న ప్రతి ఒక్క డెడ్ బాడీని కూడా బోలంలో పెట్టి దాచిపెట్టేవారంట. అది ఎందుకు అలా చేశారంటే అది కుళ్ళిపోదనమాట. నీ పరిశుద్ధిని కుళ్ళి పట్టనివ్వు అంటే ఆయన మరణించినా సరే తిరిగి లేకగల సమర్థుడని ఎరిగి బోలం తీసుకొని వచ్చారండి. హల్లెలూయా. ఆయన పరిశుద్ధుడు, ఆయన ఈ లోకంలో మరణించి మరణాన్ని జయించి మృత్యుంజయుడే తిరిగి లేస్తారని ఎరిగి ఆ రోజే ముందుగానే ఆ జ్ఞాని అతని కోసం బోలం తీసుకొని వచ్చారండి. మనం నిర్గమకాండంలో చూస్తే వారు మారాకు వచ్చినప్పుడు మారా నీళ్ళు చేదుగా ఉన్నాయంట, వారు తాగలేకపోయారంట. ఈరోజు ఎవరైనా సేద అనుభవం గుండా ప్రయాణిస్తున్నారేమో, అయితే దేవుని యొద్దకు వచ్చి దేవుని హృదయంలో చేర్చుకుంటే మారాని మధురంగా మార్చగల దేవుడు ఉన్నారు. హల్లెలూయా. మోసేకి దేవుడు ఒక చెట్టు చూపినప్పుడు ఆ కొమ్మ నీళ్ళలో వేసినప్పుడు నీళ్ళంట మధురంగా మార్చబడ్డాయంట. హల్లెలూయా.
మరి ప్రభువారికి ఇక్కడ తీసుకొచ్చిన ఆ యొక్క మూడో యొక్క కానుక ఏంటంటే బోలము. బోలాన్ని కానుకగా అర్పించారు. అంటే నువ్వు సజీవుడివి, సర్వయుగములో నువ్వు పరిశుద్ధుడివి, నువ్వు మరణించినా తిరిగి లేచుతావని చెప్పి ఆ రోజు ఆ జ్ఞానులు ఈ వాక్య లేఖనాలు గ్రంథాలు పరిశోధించి అతి విలువైన దేవుడు తీసుకొని వచ్చారండి. మరి నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచి దేవుడిని హృదయపూర్వకంగా ఆరాధించి గైకొని ఆయన చిత్తానుసారం నడిస్తే నీ హృదయంలో నిజమైన క్రిస్మస్, నువ్వు మరణించినా మరలా బ్రతుకుతావని దేవుడి వాక్యం సెలవిస్తుందండి. హల్లెలూయా. రెండో మరణానికి మన మీద ఎంత మాత్రం కూడా అధికారం లేదు. ఎప్పుడంటే నువ్వు హృదయపూర్వకంగా దేవుడిని హృదయంలో చేర్చుకొని మనసారా దేవుడు ఈ లోకానికి వచ్చారు, సర్వాధికారి ఆయనే, పూజార్హుడు ఆయనే, సర్వశక్తి గల దేవుడని ఎరిగి నీ హృదయపూర్వకంగా ఆయనను ఆరాధించినప్పుడు నిజమైన క్రిస్మస్ నువ్వు అనుభవించగలుగుతావు. ఈ రోజుల్లో నిజమైన క్రిస్మస్ చేయడానికి మనం హృదయపూర్వకంగా దేవుడికి మొట్టమొదటిగా మన హృదయాన్ని దేవుడికి ఇచ్చుట, దేవుడిని మనసారా ఆరాధించడం నిజమైన క్రిస్మస్ అండి. హల్లెలూయా. ఆ జ్ఞానులు వారు ఎరిగి దేవుడికి విలువైన తీసుకొని వచ్చారండి. ఎలాంటి వారు దేవుడి రాజ్యానికి వెళ్ళరు? ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనంలో పిరికివారు, అవిశ్వాసులు, అపవిత్రులు, దూషకులు, నరహంతకులు, విగ్రహారాధకులు, జారకులు వీళ్ళందరూ మండుచున్న అగ్నిగుండం పాలైపోతారని దేవుడి వాక్యం సెలవిస్తుందండి. అలాంటి హృదయాలు కలిగి ఉంటే దేవుడు నువ్వు ఆరాధించిన దేవుడి సన్నిధికి వెళ్ళా నువ్వేం చేసినా నీకు ప్రయోజనం లేదు. నీ హృదయం ఎప్పుడు తెల్లని తేట వలె పరిశుద్ధాత్మ దేవుడిని హృదయంలో చేర్చుకొని నువ్వు దేవుడికి ఇష్టమైన పాత్రగా నువ్వు జీవించినప్పుడైతే నీలో నిజమైన క్రిస్మస్ కలుగుతుంది. ఆ రోజు తూర్పు దేశపు జ్ఞానులు వారు సర్వస్వాన్ని విడిచిపెట్టి వారి పనిపాట్లన్నీ మానుకొని దేవుడిని ఆరాధించడానికి, పూజించడానికి వచ్చి హేరోదు రాజును వారు అడుగుతున్నారు, యూదులు రాజుగా పుట్టిన వారు ఎక్కడున్నారు, మేము ఆయన్ని వచ్చి పూజిస్తామని చెప్పారండి. హల్లెలూయా. ఈరోజు నిజరక్షకుడు, పరిశుద్ధుడు, ఈ లోకాన్ని సర్వ సృష్టిని సృష్టించి సృష్టికర్త అయిన యేసయ్యకి వారు శ్రేష్టమైన అర్పణ తీసుకొచ్చి పెట్టారు. మరి నీ దేహమే, నీ హృదయమే దేవుడికి అర్పణగా ఇచ్చి నువ్వు దేవుడిని హృదయపూర్వకంగా ఆరాధించినట్లయితే నీ జీవితంలో నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని నువ్వు పొందుకుంటావు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. కృపామయుడా, పరిశుద్ధుడా, మహాగణుడా, యేసయ్యా తండ్రి, ఇగో నాయన, ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్క హృదయాల్లో నీరు కట్టి ఫలింప చెయ్యండి నాయన. అయ్యా, నిజమైన క్రిస్మస్ మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆరాధించుటని తండ్రి ప్రభా మీ వాక్యం సెలవిస్తుంది. జ్ఞానుల వలె ప్రభా మేము కూడా రాజా అన్ని విషయంలో శ్రేష్టమైన వారు, విలువైన వారు మీరే అని ఎరగడానికి సహాయం సమకూర్చమని నజరేయుడైన యేసయ్య నామములో పెట్టి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.